అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లో కార్యక్రమానికి స్వాగతం అండి. పోయిన ఎపిసోడ్లో నేను కొన్ని విషయాలు కుష్టి వ్యాధి గురించి మీతో పంచుకున్నాను. అవేమిటో ఒక్కసారి ఒక్క 2 సెకండ్స్ జ్ఞాపకం చేసుకుని మనం సబ్జెక్టులోకి వెళదామండి. కుష్టి వ్యాధి ఒక చర్మ వ్యాధి అని చెప్పుకున్నాము. అది అశ్రద్ధ చేస్తే చాలా ప్రమాదం అని చెప్పుకున్నాము. ఈ కుష్టి వ్యాధి యొక్క ప్రాథమిక లక్షణాలు శరీరం మీద ఎక్కడైనా స్పర్శ లేని మచ్చలు, రాగి రంగు మచ్చలు రావచ్చు అని చెప్పుకున్నాము. అలాగే అప్పటికి కూడా ఇంకా అశ్రద్ధ చేస్తే పెరిఫెరల్ నర్వ్స్ ఇన్వాల్వ్ అయ్యి అవి కూడా డ్యామేజీ అవుతాయని చెప్పుకున్నాము. ఈ పెరిఫెరల్ నర్వ్స్ అనేవి ఏమేమి ఫంక్షన్స్ చేస్తాయి అని కూడా చెప్పుకున్నాము. అందులో భాగంగానే ఈరోజు ప్రథమంగా డ్యామేజ్ అయ్యేటువంటి కొన్ని నరాల గురించి మనం చెప్పుకుందామండి. మొట్టమొదటిగా ఈరోజు ఒక పెరిఫెరల్ నర్వ్ గురించి మాట్లాడుకుందాము. అదే అల్నార్ నర్వ్ అంటారు. మీకు ముందరే చెప్పాను కదండి, కుష్టి వ్యాధిలో అల్నార్ నర్వ్ అని చెప్పేసి ఇక్కడ మోచేతి లోపలి భాగాన ఇట్లా పాల్పేట్ చేస్తే మనకి ఇక్కడ అల్నార్ నర్వు ఇట్లా వేలుతో తాకినప్పుడు, తడిమినప్పుడు అల్నార్ నర్వ్ మనకు తగులుతుంది అని మీ అందరికీ చెప్పి ఉన్నాను. ఒక్కసారి మీ అందరూ కూడా సెల్ఫ్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఈ నర్వు కానీ డ్యామేజ్ అయినప్పుడు, అంటే ఈ నర్వు డ్యామేజ్ అయ్యింది అని మనం ఎలా తెలుసుకోవాలి? ఏ చేతి మీద అయితే మచ్చలు వస్తాయో అదే చేతి మీద ఆ మచ్చలకు దగ్గరగా ఉన్నటువంటి పెరిఫెరల్ నర్వ్స్ తొందరగా డ్యామేజ్ అవుతాయి. సపోజు ఈ కుడి చెయ్యి మీద మచ్చలు వచ్చినాయి అనుకోండి, కుడి అల్నార్ నర్వు డ్యామేజ్ అవ్వటానికి అవకాశం ఉంది. అయితే ఈ అల్నార్ నర్వు ఫంక్షన్స్ ఏంటో మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. ఎందుకంటే పెరిఫెరల్ నర్వ్స్ ఫంక్షన్స్ ఏంటండి? అల్నార్ నర్వ్ యొక్క ఫంక్షన్ ఏంటంటే ఫస్ట్ సెన్సరీ ఫంక్షన్, తర్వాత మోటార్ ఫంక్షన్, తర్వాత ఎటానమిక్ ఫంక్షన్. ఎప్పుడైతే ఈ అల్నార్ నర్వ్ డ్యామేజ్ అయిద్దో, ఈ డ్యామేజ్ అయిన తర్వాత ఈ అల్నార్ నర్వు కూడా కుష్టి వ్యాధిలో ఇన్వాల్వ్ అయినప్పుడు అల్నార్ నర్వ్ డ్యామేజ్ అయితే ఇక్కడ నేను చూపించేటువంటి అరచెయ్యలోని చిటికెన వేలు ఉందో చూసారండి. ఈ చిటికెన వేలు తర్వాత రింగ్ ఫింగర్ అంటే చిటికెన వేలు తర్వాత ఉండే ఉంగరపుటి వేలు అంటారు. ఈ ఉంగరపుటి వేలులో సగభాగం డ్యామేజ్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఉండేటువంటి ఈ మజిల్ అనేది, చిటికెన వేలు క్రింద ఉండేటువంటి మజిల్ అనేది అది వీక్ అయిపోతుంది, అది పూర్తిగా సైజు కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ అల్నార్ నర్వ్ వచ్చేటప్పుడు ఇక్కడ ఉండేటువంటి, అంటే ఇక్కడ చెయ్యి లోపలి భాగంలో ఉండేటువంటి ఈ నర్వ్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది. మీకు కొన్ని ఆ ఫిగర్స్ చూపిస్తున్నానండి.
ఈ ఫిగర్స్ మీరు చూస్తే ఇక్కడ పసుపు రంగులో ఉండేటువంటి నర్వే అల్నార్ నర్వు. ఈ అల్నార్ నర్వు మరి అది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, అవి ఎక్కడ వరకు ఎండ్ అవుతుంది అనేది నేను చూపించినటువంటి ఈ పసుపు రంగు నర్వుని మీరు ఒకసారి ఐడెంటిఫై చేయాలి. అంటే రంగు ఎందుకు చెప్తున్నానంటే క్లియర్గా అల్నార్ నర్వు ఎనాటమీలో ఈ అల్నార్ నర్వ్ని ఆ పసుపు రంగుగా ఐడెంటిఫై చేసేమన్నమాట. అయితే ఇక్కడ ఈ అల్నార్ నర్వ్ డ్యామేజ్ అయినప్పుడు చిటికెన వేలు, తర్వాత దాని తర్వాత వేలు సగభాగం మొత్తం ఈ మజిల్ అంతా కూడా లాస్ అయిపోద్ది. అంతేకాకుండా అరిచెయ్య స్పర్శ కోల్పోతుంది. అరిచెయ్యి స్పర్శ ఎందుకు కోల్పోతుంది? ఈ మచ్చతో పాటు అల్నార్ నర్వు కూడా డ్యామేజ్ అయింది కాబట్టి ఇది ఈ యొక్క ఏ అల్నార్ నర్వ్ అయితే డ్యామేజ్ అయిందో ఆ చేతి యొక్క అరచేయి యొక్క మొత్తం కూడా స్పర్శ కోల్పోతుంది. మీరు చూసారు ఇప్పుడు దాకా ఏది మన ఈ నేను పెట్టినటువంటి ఫిగర్స్లో అల్నార్ నర్వ్ యొక్క ఎక్కడి వరకు వ్యాప్తి చెంది ఉంటుంది అనేటువంటి విషయం. ఇప్పుడు ఈ అరచేతులు స్పర్శ దేనివల్ల కోల్పోతాయి? అరచేతులు చేతుల మీద మచ్చలు ఉంటాయి. ఆ మచ్చలకు సంబంధించినటువంటి ఈ రెండు అల్నార్ నర్వ్స్ కూడా రెండు చేతులు దెబ్బతింటాయి. ఈ దెబ్బతిన్నప్పుడు ఏం జరుగుతుంది? ముఖ్యంగా మహిళలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, మీరు వంట చేస్తూ ఉంటారు కదమ్మా, ఈ వంట చేసేటువంటి క్రమంలో పొయ్యి మీద ఏదైనా పాత్రలు మీరు వండుతూ ఉంటే ఆ వండినటువంటి పాత్రను ఎలా దించుతారు? ఏదో ఒక గుడ్డ పెట్టుకొని పట్టుకొని దించుతారు. కానీ ఈ అల్నార్ నర్వ్ కానీ డ్యామేజ్ అయినప్పుడు ఈ యొక్క గుడ్డ పట్టుకోకుండా దించినా కూడా వాళ్ళకి ఏమీ నొప్పి ఉండదు, కాలదు. మరి కాలకపోతే డ్యామేజ్ కాదా? అవుతుంది. మామూలు వాళ్ళకి ఎట్లా అవుతుందో వాళ్ళకి కూడా కాలిన బొబ్బలు వస్తాయి, ఆ బొబ్బలు చితుకుతాయి, ఆ బొబ్బలు మరలా పుండ్లు అవుతాయి. ఒక్కసారి అరిచేతుల్లో కానీ అరికాళ్లల్లో కానీ కుష్టి వ్యాధితో బాధపడే పేషెంట్స్కి అరిచేతుల్లో అరికాళ్లల్లో కానీ ఈ యొక్క పుండ్లు అంటే అల్సర్స్ కానీ అయితే సుమారుగా ఆ ఏర్పడినటువంటి అల్సర్ తగ్గటానికి 10 సంవత్సరాల పైబడుతుంది. అందువల్లనే ఈ జాగ్రత్తలన్నీ చెప్తా ఉన్నాను. ఒకవేళ చాలామంది ఏదో దేవుడు మాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకుని చేతులు అందరికీ కాలుతున్నాయి, నాకు కాలట్లేదు అనుకుని ఎట్ట పెడితే అట్లా దించేస్తూ ఉంటారు. అది ఆలోచించాలి. అందుకే పెయిన్ is very good అని చెప్పిందనమాట. ఇక్కడ అంటే స్పర్శ కోల్పోతే ఈ చేతికి ఏం తగిలినా తెలియదు ఇక. అంతేకాకుండా ఇక్కడ అల్నార్ నర్వ్ చేసేటువంటి 3 ఫంక్షన్స్ ఏంటండి? ఒకటి ఆ సెన్సేషన్ ఫంక్షన్, సెన్సరీ ఫంక్షను, రెండోది మోటార్ ఫంక్షను, మూడవది ఎటానమికల్ ఫంక్షన్ అనమాట. ఈ మూడు ఫంక్షన్స్ కోల్పోయినప్పుడు, అంటే ఈ ఒక్క అల్నార్ నర్వ్స్ దెబ్బతింటం వలన ఈ అరిచేయి స్పర్శ కోల్పోతుంది, ఈ మజిల్ లాస్ అయిపోతాయి. ఆ తర్వాత ఫంక్షన్ అంటే అరిచేతికి ఏది గుచ్చుకున్నా కూడా తెలియదు. అప్పుడు ఎటానమిక్ ఫంక్షన్ కూడా, అంటే ఆటోమేటిక్గా ఈ చెయ్యికి ఏదన్నా తగిలితే వెనక్కి తీసుకోవాలనేటువంటి భావన కూడా పోతుంది. అందువలన దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క వ్యాధి గురించి పూర్తిగా తెలుసుకుంటారనే అవగాహనతో ఉంటారనే ఉద్దేశంతో నేను ఇంత విడమర్చి చెప్పడం జరుగుతుందండి. అందువలన ఈ అల్నార్ నర్వ్ దెబ్బతింటే ఏమవుతుంది అనేది ఒక్కసారి నేను పైన ఫోటోలు మీరు చూసి ఉన్నారు. అందువలన ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండి మీ మీ యొక్క ఆరోగ్యాలను మంచిగా కాపాడుకుంటూ మీరందరూ కూడా సమాజంలో కుష్ఠవ్యాధికి దూరంగా ఉంటూ మీ తోటి వారిని కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలని మనవి చేస్తూ ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలిసేటట్టుగా మీ ఫ్రెండ్స్కు చెప్పండి. అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. Thank you very much.